తండ్రి విశ్వనాథుడు నీ తల్లి కాశీ, తండ్రి విశ్వనాథుడు నీ తల్లి కాశీ, పిచ్చి పిచ్చిగా తిరగకు వారి మనసు కోసి సోదరా, వారి మనసు కోసి. తండ్రి విశ్వ తల్లి తండ్రి విశ్వనాథుడు నీ తల్లి కాశీ, పిచ్చి పిచ్చిగా తిరగకు వారి మనసు కోసి. దేవుడు అనేవాడే, శివుడు అనేవాడే నీ తండ్రి, పార్వతి అనేదే నీ తల్లి. వాళ్ళ మనసును కోసి పిచ్చి పిచ్చిగా ఎందుకు తిరుగుతావు అన్నమాట. వాళ్ళని సేవలు చేయు, వాళ్ళతో మంచిగా ఉండు, అదే పూజ అదే సేవ. ఎక్కడే దేవుడు లేడు, ఎక్కడే ఏం లేదు, తల్లిదండ్రిని మించిన దైవము లేదు. అందుకు తల్లిదండ్రి సేవ చేసినోడే సుఖము శాంతి ఆనందం పొందుకుంటాడు. తల్లిదండ్రిని బాధలు తిప్పల వారి పెట్టినోడు ఆడు తిప్పల పాలి అవుతాడు. దాన్ని ఎట్లా చేసుకుంటే అట్లా ఉన్నది. అందుకు ఒక మంచి జాబ్ ఉండే, అది రోజు లేదా ఆరు ఏడు గొట్టంగా ఇంటికి వస్తుండే. అయితే ఇట్లనే కాగా కాగా ఒకనాడు ఏమైంది, రాత్రి తొమ్మిది ఒకటంగా వచ్చింది. అరే ఇవాళ ఎందుకు ఇంత టైం పెట్టి ఏమైంది ఇవాళ? లేనబట్టి మా అవ్వకు కొంచెము జ్వరం వచ్చిందా, దవాఖానా చూపించినాను బట్టి. ఏమన్నాడు, మా అవ్వకు జ్వరం వచ్చింది, అవ్వకు జ్వరం జ్వరం వచ్చింది, దవాఖానా చూపించినాక అందుకు కొంచెం టైం తగిలింది. అనబట్టే మీ అవ్వదే ఉన్నది అయ్యా, నాది నాకై చూపు లేదు, కొడుకుకాయ చూపు చూపు లేదు, ఏమని ఏం లేదు, నీ అవ్వదే వచ్చింది లేదా మీ అబ్బాయి అంటీరా మా మేము ఎటన్నా పోని మాకై సూపు లేదు ఏం లేదు, మీ అబ్బాయి వచ్చింది ఈడ, ఏమైంది అవ్వకు మంచిగా నువ్వు ఏమైంది? అదే దానికి జ్వరం వచ్చింది అబ్బాయి, దవాఖాన చూపించిన. అబ్బకే చేయి, అబ్బకే చూపి, మేము ఎటన్నా కొడకపోని. అరే ఏమైంది భయ్ చూపిస్తే ఏమైంది? అదే అంతా అంతే అంటున్నావు. మరి అమ్మ అవ్వ దర్శనం ఏమిటి చేసుకోపోయి ఏం దర్శనం చేసుకుని వెళ్తున్నావు అట్లా? ఇంకా తెచ్చిన ఆ ఇంటికి ఆ ఇంటికి తెచ్చిన బట్టి అయ్యా వృద్ధాశ్రమంలో ఉండనేటు నేను ఇక ఏ తెచ్చినాను బట్టి మంచిగా చేసినావు అట్లా, వాటికి తెచ్చినావు మంచిగా చేసినావు బట్టి. అయితే అవ్వ నన్ను ఉంచుకోలేక నన్ను నన్ను ఉంచుకోను బట్టి మంచిగా చేసినావు, తెచ్చి మంచిగా చేసినావు. అయితే అవ్వ నన్ను ఉంచుకో లేకుంటే నన్ను నన్ను ఉంచుకోను బట్టి. మరి అరే నువ్వు కొంచెం దర్శనం పెట్టి చేసుకోపోయి, అయ్యే ఏం దర్శనం చేసుకుంటావు అనబట్టి ఇంకా పక్కగా అయిండు. అది తల్లి దాని తల్లి, అది తల్లి దాని తల్లి కాస్త అయిపోయింది అది. మరి ఏమంటాయి ఇక తల్లిని ఉంచుతా కూడా పోతా మరి. అందుకు ఇవన్నీ వేరు వద్దం మాటలు భయ. ఇవన్నీ ఈ రాగద్వేషాలు పనికి రావు భక్తిలా. భక్తిలా సమత భావం ప్రేమ కావాలి. ఈ రాగద్వేషాలు భక్తిలా కుదిరై ఎవరికీ కుదిరైపోయి భక్తులే కానీ అభక్తులే కానీ ఎవరన్నా కానీ రాగద్వేషాలున్న జాగల సుఖము శాంతి లేదు. అంతా ప్రేమ ఉన్న జాగానే సుఖము శాంతి ఉన్నది. దాని తల్లి అంటే ఎంత కోపం వచ్చింది, మరి దాని తల్లి అంటే అది ఎంత నరమైపోయింది, కాస్త అయిపోయింది, నోట్లకెళ్ళి మాట వెళ్ళి. అందుకు ఇవన్నీ ఇవన్నీ మనం రాగద్వేషాలు పెట్టుకున్నా నీది నాది నీది నాది నిన్ననే పోతున్నాం మనమందరం. నీది నాది నీది నాది అన్నలే మనమంతా రాగద్వేషాలనే మన భక్తి అంతా చెడిపోతున్నది. అందుకు రెండు రోజులు ఉండడానికి వచ్చిన మనం రెండు రోజులు ఉండి అందరికి పోయేడుతున్నది. అదే ప్రేమతోని కలిసి మెలిసి ప్రేమతో నిండిపోతే అదే సు సుఖము శాంతి ఆనందం ఉన్నది, ఇంకేమున్నది? అరే రెండు రోజులు అందరికీ ఉండి పోయేడుతున్నా ఓడి ఉండటానికి రాలే కదా. రెండు రోజులు అంగడే, అదే రెండు రోజుల మంచిగా సుఖము శాంతి కలిసి మెలిసి ప్రేమతో ఉంటే అదే సుఖము శాంతి ఆనందం.
ఎవరి కోసం ఎత్తుతున్నావో వాడే తానని తెలియకున్నది. ఎవరి కోసం నువ్వు ఎత్తుకుతున్నావో దేవా దేవా అనుకుంటా, ఆడు నువ్వే. ఇప్పుడు అన్నాను కదా, అప్పుడు మా వాక్యాలు అన్నలు అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మము. ఇవి మా వాక్యాలు, ఇవి సత్య నిత్యమైన తత్వాలు. ఇవి వీటికి తెరుపు లేవు. మా వాక్యం అంటే నేనే బ్రహ్మము, నాకంటే గొప్ప వస్తువు ఈ లోకంలో ఏది లేదు. మరి గొప్పతనం ఎప్పుడు వస్తుంది? ఇవన్నీ మలాలన్నీ ఆవరణాలన్నీ మల విక్షేప ఆభరణాలన్నీ పోయినప్పుడు కదా ఇదేమన్నా స్వరూపం కనిపించాలా? అప్పుడు నువ్వు శుద్ధం కావాలా, అప్పుడు నీ స్వరూపాన్ని కనిపించాలా. ఎవరి కోసం వెతుకుతున్నావో వాడే తాను తెలియకున్నది. బయట ఏముంది పిసోడా, నీ వద్దనే ఉంది. ఎక్కడ ఏం లేదు భయ్, అంత నీ చేతిలోనే, అంత నీ దగ్గరనే ఉన్నది. నరకము స్వర్గము ఏం కావాలన్నా కానీ నీ దగ్గరనే ఉన్నది. ఎక్కడ ఏ దేవుడు స్వర్గం ఇచ్చేటోడు లేడు, ఎక్కడ ఏ దేవుడు నరకం ఇచ్చేటోడు కూడా లేడు. మనం గుళ్ళకి పోయి ఏం అడుగుతున్నాం దేవుని ముందట? మనం గుళ్ళకి పోయి దేవుని ముందట ఏం అడుగుతున్నాము? దేవా నాకు ధనమియ్యు, దేవా నాకు సుఖమియ్యు, దేవా నాకు సంతానమియ్యు. హరి ఓడిచేటోడు లేడు భయ్, అంతా నీ చేతిలో ఉన్నది. అందు తనను తాను తెలుసుకో. ఆత్మస్వరూపము తానే బ్రహ్మము, గంగదాసుని మా వాక్యము. ఎక్కడ ఏముంది పిసోడా నీ వద్దనే ఉంది, అంత నీ దగ్గరనే ఉన్నది. నరకము స్వర్గము మోక్షము సుఖము అంతా నీ దగ్గరనే ఉన్నది. ఎక్కడ ఎక్కడ ఓడిచేటోళ్ళు లేడు నీకు, ఓడిపించేటోళ్ళు. ఇవన్నీ మనవి నెట్టిలా కుసిరిపోయినాయి కదా. ఇప్పుడు ఇప్పుడు మంది పోతున్నారు కదా, ఆడికి మన తిరుపతికి పోతున్నారు, అందరి కోట్ల కన్నా పబ్లిక్ పోతున్నది. ఎందుకు పోతున్నారు వాళ్ళు? కోట్ల కమాన పబ్లిక్ పోతున్నాయి కదా, ఎందుకు పోతున్నారు? అదే మరి అనుకుంటానికి పోతున్నారు. వట్టే ఓడిపడిపోయి నేట ఓడించేటోళ్ళు లేరు. అందుకు తెలుస్తలేదు. అందుకు జ్ఞానంతో మనం తెలుసుకుంటే మన తిరుగుడు అంతా బంద్ అవుతుంది, తీరమైపోతాం. మనసు తీరమైన అయిందంటే అప్పుడు మన సుఖము శాంతి ఆనందము కలుగుతుంది. అందుకు సత్సంగాలు చేసుకుంటే పోతేనే మనం ఏమన్నా లాభం పొందుకుంటాం.
శ్రీ సద్గురునాథ్ మహారాజ్ की జై.